మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
కాకపోతే అది కొంచెం క్రియేటివే అనిపించింది. జిల్లు డైరెక్టర్ కదా ఆయన, రాధాకృష్ణ బాలకృష్ణ.
హ్మ్. హ్మ్. కర్మని నమ్ముతావా?
ఇప్పుడు నమ్ముతున్నా కర్మ, నా కర్మ నమ్మాల్సి వస్తుంది. ఏం చేయాలన్నా కూడా ఇంతకన్నా వర్స్ట్ కర్మ వనకన్నా ఉంటుందా అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
ఆ! ఆ!
ఏం చేసినా ఎటు నుంచి చేసినా ఏదో ఒకటి సక్సెస్ అవుదాం అనుకున్నా ఎటు నుంచో ఒక దగ్గర నుంచి ఏదో ఒకటి వస్తుంది, గివప్ ఇయ్యాల్సే వస్తుంది.
హ్మ్. హ్మ్.
గివప్ కూడా ఇయ్యరాదు ఇయ్యరాదు అని పోరాడుతున్నా, కానీ దానివల్ల పైసలు ఖర్చు అవుతున్నాయి తప్ప ఇంకేం వచ్చేది లేదు.
అవును.
సో పర్సనల్ లైఫ్ కూడా చాలా ఇష్టం ఉంటుండే, భార్య, ఇద్దరు పిల్లలు, వాళ్ళు స్కూల్కి పోవడం ఏవో ఎంచుకున్నా, అది లేదు.
హ్మ్.
వంశీ ఫార్మ్స్ కూడా సరే ఇది ఉంటుంది ఇక మనకు డబ్బులు వస్తాయి, ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలి అని ఏవో ప్లానింగ్స్ ఉండే, అది లేదు.
హ్మ్.
ఒకరోజు ఊరికే డిఫెండర్ కొంటున్నా అని పెట్టిన, ఎట్లుంటుందో రియాక్షన్ చూద్దామని.
హ్మ్.
అందరు అప్పుల వాళ్ళందరూ ఫోన్ చేసి డిఫెండర్ కొంటున్నావా మాకు ఇవ్వకుండా అని, లే ఊరికే పెట్టిన టూ ఇయర్స్ తర్వాత కొందామని అని చెప్పిన.
<coughs>
వేరే వాళ్ళు కూడా అనుకున్నారు బ్రాండ్ అంబాసిడర్స్ వాళ్ళు వీళ్ళు కూడా కొనేస్తున్నారా అండి, బాగా వస్తున్నట్టున్నాయి సేల్స్ మా వల్ల అనుకున్నారు, కానీ అక్కడ ఏం వస్తలేవు అసలు.
సరదా టెస్ట్ చేసావా?
ఊరికే ఏ ఇట్లా రియాక్ట్ అయితే సమాజం చూద్దామని వేస్తే దానికి వీడు మా పైసలు తీసుకొని డిఫెండర్ కొంటాడా ఇక అని ఫీల్ అయినట్టున్నారు.
యాహ్! నేత్ర దగ్గర నుంచి ఏమైనా కాలొచ్చిందా? ఈ వంశీ ఫార్మ్స్ క్లోజ్ చేస్తున్నాం అని చెప్పి కొ క్వెషన్స్.
లేదు లేదు అసలు రాలేదు, కాల్ ఏం రాలేదు.
రాలే. ఏం రియాక్షన్ లే.
కాల్ మెసేజ్ అంటే మేము టచ్లోనే లేము. ఆ పోస్ట్ డివర్స్ ఒక్క సెకండ్ ఒక్క రోజు కూడా టచ్లో లేము.
హుహు. హ్మ్. మధ్యలో ఉండేవాళ్ళు. ఏం డిస్కషన్ ఏం లేదు.
ఏం నా మధ్యలో కూడా ఎవ్వరు మాట్లాడలేదు అసలు.
హ్మ్.
జస్ట్ మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ కొంతమంది ఫోన్ చేసిండ్రు అంతే, వంశీ ఉన్నాడా పోయిండా అని తెలుసుకుందామని.
హ్మ్. <chuckles> మీ వైఫు ఈ పాపము ఇలా తగలడం వల్లే ఈ ఫార్మ్ హౌస్ ఇలాగ అయ్యింది అనే ఆ!
Ex wife
Ex wife <chuckles> yeah! Sorry ex wife. ఇలా ఆహ్, దాని దాని ఈ పాయింట్‌కి మీరు మీరిచ్చే సమాధానం.
ఏమో మరి తిట్టుకుని ఉంటే తగులుతుందేమో, తిట్టుకుంది అని అయితే ఏమో గ్యారంటీగా నేను చెప్పలేను.
హ్మ్.
అదైతే ఉంటుంది అంటారు నరదృష్టి అనేది, ఒకటి తిట్టుకోవడం అనేది.
హ్మ్.
శాపాలు పెట్టి పోతారు చూడండి, మట్టి కొట్టుకొని పోతావు రా నువ్వు, మట్టి కొట్టుకొని పోతావు, ఇలా తీసి పని మనుషులు కూడా మనము జీతం టైంకి ఇవ్వకుంటే ఈ నాశనం అయిపోతారు, పురుగులు పడిపోతారు అంటారు కదా.
హ్మ్. ఆ! వా ఆ! ఆ!
అవి కొంచెం వరకు ఎఫెక్ట్ చేస్తే అంటే వాళ్ళకి ఇట్లా ఉంటుంది కదా ఒక ద్వేషం, అది don't know.
హ్మ్. హ్మ్.
అంటే తనని కాదు, చాలామంది ఉన్నారు లేండి నాకు యాంటీకి ఎందుకు తయారైనరో నాకే తెలియదు, కానీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉండ్రి, ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంటారు వాళ్ళు ఇది క్లోజ్ అయినందుకు.
అంతా హ్మ్. మీ ఫ్రెండ్స్.
నాకు ఒక సర్కిల్ ఉంది, శత్రువుల సర్కిల్. వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు వీడు నాశనం అవుతాడా, ఎప్పుడెప్పుడు వీడు కొలాప్స్ అవుతాడా అంటే నాకు ఈ లైఫ్ జర్నీలో పరిచయం అయిన మనుషులు కొంతమంది ఉన్నారు.
మీ వాళ్ళే. మీ మనుషులే. హుహు.
నేను నవ్వుతే చూడలేరు వాళ్ళు, నేను డబ్బులు సంపాదిస్తుంటే చూడలేరు, నేను కొలాప్స్ అయిపోవాలి, నాశనం అయిపోవాలి, వీడు ఎప్పుడెప్పుడు జీరో అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంశీ ఫార్మ్స్ క్లోజ్ చేసినాక కూడా చాలామంది ఫేస్లలో నవ్వొచ్చింది, అమ్మ వీడు మేము సేమా, వీడికి ఎంజాయ్ చేయలేదు, తుని పోయి అరకు పోయి ఊటీ పోయి అమ్మాయిలతోని, ఇక వీడు కూడా ఇట్లనే మనలాగా నేనే తిరుగుతుండాలి ఈడ లోకల్లా అల్మాస్ కూడా అలా అని అందరు నవ్వుకుంటున్నారు.
హ్మ్. ఆ! <laughs> ఆ!
మంచిదే కదా, చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఆ!
యాహ్!
ఓ నా ఓటమే వాళ్ళ గెలుపు.
బ <laughs> వెయిటి వెయిటింగ్ అంటావు.
యాహ్!
ఈగో వల్లనే వంశీ ఇలా అయ్యాడంటే?
ఈగో ఏముం లేదండి దీంట్లో అసలు వన్ పర్సెంట్ కూడా. ఈగో కాదు, కమిట్మెంట్ అంతే. అది మనం ప్రూవ్ చేసుకోవాలి, మనం కాన్ఫిడెంట్‌గా ట్రావెల్ చేయాలి, డబ్బులు సంపాదించుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అట్లా ఆ కాన్ఫిడెన్స్ తప్ప నాకు ఎవరితోని పర్సనల్ ఈగో లేదు.
హ్మ్.
అండ్ ఏమీ లేదు.
హ్మ్.
ఈగో ఉంటే వేరేనే ఉంటుంది. ఈగో ఉంటే నడిపిస్తుంటి. ఒక మంచి ఇన్వెస్టర్‌ని పట్టుకొని ఈగో కోసమన్నా దీన్ని ఏడికో తీసుకపోదామని మళ్ళీ ట్రై చేస్తుంటి కానీ వన్ పర్సెంట్ కూడా ఈగో లేదు అసలు.
హ్మ్. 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 ఓకే. అన్న గైడెన్స్‌తో ఆహ్, అన్న సపోర్ట్‌తో వంశీ ఇలా చేస్తున్నాడు అనే పాయింట్‌కి?
హ్మ్. సపోర్ట్ ఉంది డెఫినెట్‌గా. బట్ ఇట్లా ఏదో చేసేసేయ్యు, అందరిని మోసం చేసేసేయ్యు, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అని చెప్పి వేరే అమ్మేసేయ్యు, ఇట్లాంటి సపోర్ట్ కాదు కదా! మారల్ సపోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
వాడు పక్క నుండి ఎప్పుడన్నా మానిటరీగా డబ్బులు ఏమన్నా కొన్ని కొన్ని అవసరం పడితే ఇయ్యడము, లేదా మారల్ సపోర్ట్ నేను లో అవుతున్నప్పుడు ఏ వంశీ లైట్ తీసుకో అని చెప్పడం అంతవరకే ఉన్నాడు తప్ప, మా అన్న సపోర్ట్ చూసుకొని చేయడానికే ఇప్పుడు మా అన్న ఏమి చీఫ్ మినిస్టర్ కాదు, ప్రైమ్ మినిస్టర్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అన్న నాకు ఒక బ్రదరు, కొండంత ధైర్యం ఉంటుంది అంతవరకే తప్ప నా నా దగ్గర పవర్ ఉంది అని ఏం చేస్తలేను నేను.
హ్మ్. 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 Yeah!
So yeah!
Loyal customers ఉంటారు కదా ఇప్పుడు నీకు. మరి వాళ్ళేమంటున్నారు?
బాధపడుతున్నారు, ఇప్పుడు అడుగుతున్నారంట ఫోన్ చేసి.
కాదు, వాళ్ళకి సెపరేట్‌గా వాళ్ళ వాళ్ళ కోసం నువ్వేమైనా ఇలా ప్రొడక్ట్స్ పంపడం అలాంటి ప్లాన్ ఏమైనా ఉందా?
హ్మ్. అంటే అది కన్సిస్టెంట్‌గా క్లారిటీ లేదు దాంట్లో. వాళ్ళు కూడా ఒకరోజు తీసుకుంటారు, కూరగాయలు లేవా అండి తెప్పియండి అంటారు. నెక్స్ట్ వీక్ వాళ్ళే రారు. ఎందుకంటే వాళ్ళకి దసరాకో దీపావళికో బంధువులు ఫోన్ చేస్తే వెళ్ళిపోతారు.
ఊరే ఊరు.
అరే వంశీ ఏమైపోతున్నాడో అని ఆలోచించరు వాళ్ళు. వాళ్ళ సరదాల వాళ్ళు ఉంటారు. ఎంత లాయల్ ఉన్నా కూడా వాళ్ళకు పర్సనల్ లైఫ్ ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
వాళ్ళు ఏం చేయాలంటే నాకు ముందే అడ్వాన్స్ పే చేయాలి.
హ్మ్.
ఎంత లాయల్ ఉన్నా వాళ్ళు ఒక వన్ ఇయర్కి మేము నీకు అండగా ఉంటాం నడిపియ్యు అని వాళ్ళు ఏమైనా అప్పిచ్చో అడ్వాన్స్ పే చేసో నా కూరగాయలు అన్నీ తీసుకుంటే డెఫినెట్గా నడిపిస్తా.
హ్మ్.
కానీ చాలాసార్లు చూసిన వస్తారు, కూరగాయలు అయిపోయినాయి అంటారు, తెప్పియండి ఎక్కువ అంటారు.
హ్మ్.
ఎక్కువ తెప్పించిన రోజు ఎవరు రారు, వర్షం పడితే కూడా రారు, గొడుగు పట్టుకొని ఇంట్లోనే ఉంటారు.
హ్మ్.
ఆ రోజు నేను లాస్ అవుతా కదా, ఆ లాస్ ఎవ్వరు కనిపించదు.
ఆ! ఆ! ఈ బయటుండి ఇలా నడిపిస్తావా?
సో
నార్మల్‌గా బయట.
బయట అంటే ఆన్లైనా
లైక్ నువ్వు ఇప్పుడు ఇది ఆ! ఆన్‌లైన్ ఆన్‌లైన్ కాకపోతే ఆన్‌లైన్ గాని, చిన్నగా మీ ఇంటి దగ్గర నుంచి గాని, లేకపోతే ఎక్కడి నుంచో స్టాక్ ఇలా తీసుకో.
చిన్నగా అంటారా వీళ్ళకు నడిపియలేను, అయినా లాస్ వస్తుంది. ఇది ఇది చాలా క్రిటికల్ బిజినెస్ ఉంది కూరగాయల బిజినెస్ అనేది.
ఆ? హ్మ్.
వాళ్ళు గంపలాల్లో తెచ్చి రోడ్ పైన పెట్టుకొని అమ్ముతారు చూడండి, వాళ్ళకి ఒకటే క్లిక్ అవుతుంది ఇది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఉండదు, ఆ ప్లేస్కి రెంట్ కట్టాల్సిన అవసరం ఉండదు, తెస్తారు, కొన్ని అమ్ముకుంటారు, కొన్ని వేస్ట్ అయితే లాస్ట్లో చీప్గా ఇచ్చేస్తారు, వెళ్ళిపోతారు, వాళ్ళకి కొంతవరకు మిగులుతుంది.
హ్మ్. ఆ! ఆ!
మనము నడిపియాలంటే ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ, దీంట్లో బ్యాలెన్స్ క్రియేట్ అవుతలేదు అసలు. చాలా చాలా డేంజరస్ ఉంది.
ఆహా!
దానికి తోడు అట్లేదన్నా చేద్దామా అంటే బయట నుంచి నెగిటివ్, వీడు బేగం బజార్లోనో బయట కూరగాయల మార్కెట్లోనో కూరగాయలు తెచ్చి ఆర్గానిక్ అని చెప్పి అమ్మేస్తున్నాడు అని అంటున్నారు.
హ్మ్. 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 ఆ!
సో బయటనే కొంటారు కదా అట్లాంటప్పుడు.
ఆ! మరి నీకిప్పుడు ఇన్ని రోజులు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏంటి? వంశీ తీసుకోపోతే?
అదే ఫీల్ అవుతున్నారు, అవసరం లేవు డబ్బులు, నువ్వు ఆరు నెలల తర్వాత ఇయ్యు, మా దగ్గర తీసుకో అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ కూరగాయలు ఒక్కదాంతో నడే అందరు ఇవ్వాలి ఇక నాకు హనీ గీ అన్ని సరుకులు మొత్తం అందరూ ఉద్ధరిస్తే నడిపిస్తా.
ఈ ఇంటర్వ్యూ చేసి అందరూ ఇస్తే?
కానీ మళ్ళీ మీకు తిరిగిస్తానో లేదో చెప్పలేను నేను డబ్బులు, ఎందుకంటే దీనిపైన చాలా ఫ్యాక్టర్స్ ఆధారపడి ఉన్నాయి.
<laughs> ఆ!
రెంట్ కూడా కట్టేసేయండి ఎవరో ఒకరు మరి గచ్చిబౌలి స్టోర్కి ఆడ ఆరు ఆరు నెలలు కట్టేస్తే గివ్ అప్ ఇచ్చినందుకు ఫీల్ అయిన వాళ్ళందరూ నాకు ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే అప్పులు తీర్చేసి రెంట్లు కట్టేసి మీకు ఎక్కడైనా ఎకరాలు ఎకరాల భూములు ఉంటాయి చాలా మందికి, మేమంటే అన్న నమ్ముకున్నాం.
<coughs> ఆ! ఆ!
కానీ మీకున్న వాళ్ళు అరే వంశీ బాధపడితే మేము చూడలేము, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి అనడం కన్నా నాకు కన్నీళ్ళు తుడవడం కన్నా ఎప్పటికీ రాకుండా చూసుకోగలరు.
ఆ! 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 హ్మ్.
మీరే రెంట్లు కట్టి సరుకులు ఇచ్చేసేస్తే నేను కూడా ఎంజాయ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తుని పోయి ఊటీ పోయి మీరు అనుకున్నట్టు అమ్మాయిల ఫామ్ నడిపిస్తా.
అమ్మాయిల ఫార్మ్ అయితది పోన్లే. ఇప్పుడు స్టాఫ్‌ని ఎప్పటి నుంచి ఆపేసావు? ఎంతమంది స్టాఫ్ ఉండే నార్మల్‌గా?
స్టాఫ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు.
హ్మ్. ఏమని చెప్పావు?
చెప్పినా ఇట్లానే చాలా కోషిష్ చేసిన, చాలా స్ట్రగుల్ అవుతున్నా కదా, మీకు కూడా తెలుసు కదా అని చెప్పిన అందరు సపోర్టివ్ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకు ర్యాపిడోలు ఈ స్విగ్గీలు నడుపుకునే వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో.
హ్మ్. హ్మ్.
మీరేం ఫీల్ కాకండి సార్, మేము ఏదో ఒకటి చూసుకుంటామని అంటున్నారు.
హ్మ్.
సో నేను కూడా చెప్పిన శాలరీస్ అయితే అందరికి ఇచ్చేసిన.
హ్మ్.
తర్వాత కూడా మీకు ఎప్పుడన్నా ఇబ్బంది అయినా నేను ఉంటా, లేదా వన్ టూ మంత్స్లో మళ్ళీ ఏదో ఒకటి స్టార్ట్ చేస్తా, అప్పుడు మీ అవసరం ఉన్నా మీరు రావచ్చు మళ్ళీ అని చెప్పిన.
ఆ!
వాళ్ళ కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. మొన్న కార్ సర్వీసింగ్ చేపిస్తుంటే ఇట్లా నన్ను పట్టుకొని ఏడవ బుద్ధి అవుతుంది అందరికీ.
హ్మ్. హ్మ్.
ఇక నేను కొంచెము నేను ఏడవలేక వాళ్ళని ఒక్కరినే ఏడిపించలేక ఆగిపోయినా కానీ టప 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 నీళ్ళు కారుతున్నాయి వాళ్ళకు.
హ్మ్. ఆ!
అందరికీ ఒక హార్ట్ బ్రేక్ ఉంది లేండి ఇది. నేను ఇట్లా చెప్తుంటే సింపుల్గా ఉంది కానీ ఇది చాలా ఫ్యామిలీస్కి ద్రోహం చేసిండ్రు, ఎవరు చేసిండ్రో కానీ నా ఒక్క ఫ్యామిలీకి అనుకుంటున్నారు కానీ పది ఫ్యామిలీలకు అంటున్నారు ఉసురు తగలదా అంటే వీళ్ళది కూడా తగులుతుంది కదా.
హ్మ్. హ్మ్. అదే. స్టాఫు, స్టాఫు, రైతులు
రైతులు ఐఫార్మ్స్ అయినా ఫోన్ చేసిండు మార్నింగ్, మాట్లాడుతున్నాడు నాతో, మీకు ఎటువంటి సపోర్ట్ అయినా నేను చేస్తా, ఒక షాప్ ఉంటుందిలేండి ఇక్కడ ఆర్గానిక్, మీకు ఉద్దర కూడా ఇస్తా నేను, కూరగాయలు తీసుకోండి, ఇంకా మీ దగ్గర ఉన్న ఏమన్నా కొంటా, వంశీ ఫార్మ్స్ అయితే క్లోజ్ చేయకండి, అట్లీస్ట్ ఆ ఇంజాపూర్లో ఫామ్ అన్నా నడిపియండి అంటే లేదు సార్ అప్పులు ఉన్నాయి, రెంట్లు కట్టలేక, మీకు తెలియదు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అని నేను చెప్పిన.
ఈ హ్మ్. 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 హ్మ్.
ఓకే ఓకే అన్నాడు.
హ్మ్. ఈ థాట్ నీకే వచ్చిందా?
సో ఏవిది నాకే వచ్చింది, మా అన్నతోని డిస్కస్ చేసిన, మమ్మీతోని, అందరికి ఇష్టం ఉంది క్లోజ్ చేయడం.
ఈ క్లోజింగు. ఫస్ట్ మీ అన్నకే ఫస్ట్ మీ అన్నకే ఆ!
ఫస్ట్ నాకే వచ్చింది,
నీకొచ్చిందంతా మీ అన్నకి ఫస్ట్ నువ్వు మీ అన్నకే చెప్పావా?
మా మమ్మీకి చెప్పిన ఒకరోజు, అమ్మకు, అమ్మ వేరే రోజులు ఉంటుంది, మమ్మీకి పోయి ఇట్లా నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా అంటే యాక్చువల్గా మమ్మీకి కూడా అదే ఉంది, దగ్గర నుంచి చూస్తుంది ఇంకా ఆ సరుకులు ఏం పోక అవి బియ్యంలో పురుగులు అయ్యి అట్లా అన్ని స్టాక్ కూడా అట్లే ఉండిపోయింది.
ఫస్ట్ అమ్మకి చెప్పావా? ఆ! హ్మ్. ఆహా! ఆ! హ్మ్.
ఇదంతా ఏంది క్లోజ్ చేస్తే బాగుండు వంశీ అని అనుకుంటుంది.
హ్మ్.
అనుకున్న టైంలో నేను చెప్పిన మంచి డిసిజన్ ఏరా అన్నది.
హ్మ్.
తర్వాత మా అన్నకు చెప్పిన, మళ్ళీ ఒక వన్ మంత్ పోస్ట్పోన్ చేసిన, చూద్దాం చూద్దాం ఇంకేమన్నా మిరాకిల్ జరుగుతుందేమో, ఏదైనా టర్న్ అవుతుందేమో, టర్నింగ్ పాయింట్ వస్తుందేమో, ఇది ఎక్కడికో పోతుందేమో అని బాగా ట్రై చేసి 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 హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన తర్వాతనే లేదు ఇక కాదు ఇది, ఇది క్లోజ్ చేయాల్సిందే ఉంది, లేకపోతే ఇంపాసిబుల్ ఉంది అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే లక్ష ముప్పై రెండు వేలు రెంట్ లేవు నా దగ్గర.
హ్మ్.
వాళ్ళు ఇచ్చి నడిపి అంటారు. ఇప్పుడు ఫైవ్ మంత్స్ అడ్వాన్స్ ఉంది కదా, నేను ఇంకా టూ మంత్స్ తర్వాత ఇస్తా సార్ అంటే వాళ్ళకు నువ్వు ఇవ్వాల్సిందే అంటారు.
అదే. అదే.
అడ్వాన్స్ అడ్వాన్సే కరెక్టే వాళ్ళ పాయింట్ కూడా, కానీ నా దగ్గర డబ్బులు లేవు కదా.
హ్మ్.
మీ లిఫ్ట్ వల్ల ప్రాబ్లం వచ్చింది, వీళ్ళ వల్ల ప్రాబ్లం వచ్చింది, కొంచెం టైం ఇవ్వండి అంటే వాళ్ళకు ఓపిక లేదు.
హ్మ్.
నేనేం చేయాలో నాకు అర్థం కాలేదు.
హ్మ్. మరి ఇవ్వరా అడ్వాన్సు?
మళ్ళీ అంటే కొత్త వాళ్ళు ఎవరైనా రెంట్కి వస్తే ఇస్తామన్నారు. ఇప్పుడు లిఫ్ట్ పనిచేస్తుంది, సో ఎవరన్నా వస్తే వాళ్ళు రెంట్కి తీసుకుంటే మన పైసలు మనకి ఇస్తారంట.